బీరకాయ కూరని మీరెప్పుడైనా ఇలా చేసారా అండి పన్నీరుతోటి? ఒక్కసారి ట్రై చేసి చూడండి. పన్నీర్ అవసరం లేకుండా బీరకాయతోటి పన్నీర్ కూర ఎలా చేయాలో చూసేద్దామా అండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బీరకాయల్ని మనం తీసుకునేటప్పుడు బీరకాయ అన్నది చేదు ఉండకూడదు. మనకి చేదు కానీ ఉన్నట్టయితే మొత్తం కూరంతా కూడా స్పాయిల్ అయిపోతుంది. చేదొచ్చేస్తుంది. అందుకని ఒకసారి చెక్ చేసుకోవాలి. బీరకాయని కోసి కొంచెం నాలుకకి టచ్ చేస్తే మనకి బీరకాయ చేదుగా ఉందా, తీయగా ఉందా తెలిసిపోతుంది. మొత్తం బీరకాయ అంతా కూడా పీచు తీసేయకుండా జస్ట్ ఒక లేయర్ అన్నది తీయాలండి. మొత్తం పీచు తీసేస్తే మనకి ఎన్ని కేజీలు బీరకాయలు చేసినా కూడా జస్ట్ గుప్పెడు కూర కూడా అవ్వదు. జస్ట్ ఆ లేయర్ అన్నది తీసి చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవడమే. చక్కగా మన బీరకాయల్ని కేజీ కూర చేసినా కూడా గుప్పెడు కన్నా ఎక్కువ అవ్వదండి. కానీ తింటుంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, మనకి కూరకు తగ్గట్టు ఇక్కడైతే నేను ఒక 2 ఉల్లిపాయలను తీసుకున్నాను. స్పైసీనెస్‌కి తగ్గట్టు ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఈ కూరలో మనం ఎటువంటి మసాలాలు వాడమండి. చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం అమోఘం. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బావుంటుంది. బీరకాయల్ని వేసేసుకున్న తర్వాత మగ్గబెట్టాలండి. ఎందుకంటే బీరకాయలో చాలా వాటర్ అన్నది వస్తది. మనకి ఆ వాటర్ అన్నది డ్రై అవుతేనే కూర టేస్ట్ అన్నది బావుంటుంది. ఒక 5, 10 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కూరకు తగ్గట్టు కారం, అలాగే ఉప్పు వేసేసి ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసి మళ్ళీ మగ్గబెట్టాలి. మనం దీంట్లో ఎక్కువ వాటర్ పోయనవసరం లేదు. 90% బీరకాయలో ఉండే వాటరే మనకు కుక్ అయిపోతుంది. కొంచెం గ్రేవీ కావాలన్నట్టు మనం ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే పోస్తాము. ఏమైనా కొంచెం ముదురున్నా కూడా బాగా ఉంటుంది, నీళ్లు పోసి మగ్గబెట్టడం వల్ల. తర్వాత మగ్గిన తర్వాత 90% మగ్గిన తర్వాత లాస్ట్‌లో ఒక పెద్ద గ్లాసుడు పాలుని పోసినట్టయితే మనకి బీరకాయ పన్నీర్ లేకుండానే బీరకాయ పన్నీర్ కర్రీ అయిపోతుందండి. ఏమాత్రం కదపకూడదు. మనకి చక్కగా పన్నీర్ బుర్జీ కూర ఎట్లా ఉంటుందో సేమ్ యాజ్ it is అట్లానే బీరకాయ తోటి సూపర్ టేస్ట్ అయితే మాత్రం చాలా బావుంటుందండి. మనకి పాలు వేసిన తర్వాత అసలు కదపకూడదు. వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు తిప్పినట్టయితే మనకి పన్నీర్ కింద వస్తుంది. మనం మధ్య మధ్యలో తిప్పేసామనుకోండి మొత్తం విడిపోతుంది. మనకి కొంచెం ఇంకా పన్నీర్ క్వాంటిటీ ఎక్కువ కావాలి అనంటే ఇంకో గ్లాసుడు పాలు పోసుకోవడమే.
టేస్ట్ అయితే మాత్రం ఇంకా మాటల్లో చెప్పడానికి ఉండదండి. వేడి వేడి అన్నంలో అలాగే చపాతీలోకి అసలు సూపర్ కాంబినేషన్ అండి. ఈ బీరకాయ పన్నీర్ కర్రీ టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరు. బీరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. అలాగే దీంట్లో హై క్వాలిటీస్ అంటే మనకి ప్రోటీన్స్ అన్నాయి చాలా పుష్కలంగా ఉంటాయి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.